ఈ స్టమప్ వర్మ్స్ అనేవి దీస్ ఆర్ బేసికలీ పారాసైట్స్ బ్యాక్టీరియా వైరసెస్ ఏవనేవి వీ కెన్ సీ విత్ ఆర్ నేకెడ్ ఐ కదా అంటే కంటికి కనిపియవు బ్యాక్టీరియా వైరసెస్ కానీ ఈ పారాసైట్స్ అనేవి వీ కెన్ సీ ఈవెన్ విత్ ఆర్ నేకెడ్ ఐ ఇవి యూజువల్ గా ఒకవేళ తిండిలో కంటామినేషన్ అయితే అంటే ఒకవేళ ఏమైనా ఫీసెస్ కంటామినేషన్ అయినా లేదంటే బేర్ ఫుట్ వాకింగ్ అంటే కొంత మంది పిల్లలు విలేజెస్ లో They go barefoot walking. Akkara they can get these uh, parasites. Sometimes undercooked meat, uh, like pork or beef, thinnagula e parasites rauch. Basically, there are different different types of parasites. and the common uh, language lo like tapeworms worms on tai, whip worms on hook worms pin worms round worms on So it is not important to know each type, but it is important to know that. ఇది కంటామినేటెడ్ ఫుడ్ తో వస్తుంది అండ్ ఫ్రమ్ బేర్ ఫుట్ వాకింగ్ ఇన్ టు ఏరియా పబ్లిక్ డెఫికేషన్ ఇస్ కామన్ అంటే పబ్లిక్ లో టాయిలెట్ చేసే చోట్ల ఒకవేళ బేర్ ఫుట్ గా వెళ్తే ఈ వర్మ్స్ వచ్చే ఛాన్స్ అవుతుంది బేసిక్ గా ఇస్ సమ్థింగ్ కాల్డ్ టేప్ వర్మ్స్ అండి టేప్ వర్మ్స్ ఆర్ వెరీ వెరీ లాంగ్ అండ్ థిన్ అంటే మీటర్స్ లాంగ్ ఉంటాయి కంటికి కనిపిస్తాయి దే విల్ బి వెరీ ట్రాన్స్పెరెంట్ ఆల్సో ఇది వచ్చేది అండర్ కుక్డ్ పోర్క్ లేకపోతే అండర్ కుక్ బీఫ్ తింటే ఇవి రావచ్చు దీంట్లో ప్రాబ్లమ్ ఏంటంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ దే ఇన్ఫెక్ట్ ద ఇంటెస్ట్ అయిన్ దాంతో పాటు దే కెన్ గో టు ద్రెయిన్ ఆల్సో సో ఇట్ కెన్ లీడ్ టు న్యూరోసిస్టి సర్కోసెస్ విచ్ క్యాన్ బి ఫేటల్ ఇన్ సర్టెన్ కేసెస్ ఇట్ టేమ్స్ ది దెన్ వర్మ్స్ విచ్ ఆర్ కాల్ రౌండ్ వర్మ్స్ ఇవి రౌండ్ గా లాంగ్ గా ఉంటాయి సైంటిఫిక్ నేమ్ అండ్ దర్ ఇస్ సంథింగ్ కాల్డ్ పిన్ వర్మ్స్ ఇవి చాలా చిన్నగా పిన్ లాగా ఉంటాయి దిస్ కాజెస్ అ లాట్ ఆఫ్ ఇచ్చింగ్ ఇన్ ద ప్రైవేట్ పార్ట్స్ అంటే పిల్లలు ఒకవేళ రాత్రి పడుకున్నప్పుడు మోషన్ పాస్ చేసే చోట్లో ఎక్కువ ఇచ్చింగ్ అవుతుంది ఇట్లా కంప్లైంట్ చేస్తున్నారంటే వీ కెన్ సస్పెక్ట్ పిన్ వర్మ్స్ అని ఇంకా కొంత కొన్ని వర్మ్స్ దే ఆర్ హుక్ వర్మ్స్ హుక్ వర్మ్స్ అనేవి దే కమ్ బికాస్ ఆఫ్ వాకింగ్ ఇన్ ఏరియాస్ వై పబ్లిక్ డెఫికేషన్ కామన్ అంటే ఊర్లో ఇఫ్ people are defecating in the public places and people are walking in that same area. Then, these uh, hookworms, they will start pricking the feet of the child and then they spread into the bloodstream and then from uh, they come into the intestines. సిమ్టమ్స్ చూడండి బికాస్ దిస్ వర్మ్ ఇన్ఫెస్టేషన్స్ మోస్ట్లీ ఇవి ఇంటర్స్టైన్ లో ఉంటాయి బికాస్ ఆఫ్ విచ్ ఇట్ విల్ లీడ్ టు మా లబ్స్ బికాస్ ఇంటర్స్టైన్ లో ఏదైతే సర్ఫేస్ ఏరియా నుంచి ఫుడ్ అబ్జార్బ్ అవ్వాలో న్యూట్రియం అబ్జార్బ్ అవ్వాలో ఇప్పుడు అక్కడ వర్మ్స్ ఉన్నాయి సో బికాస్ ఆఫ్ దాట్ దాట్ లీడ్స్ టు మా లబ్జ్స్ ఆప్షన్ మా న్యూట్రిషన్ అవుతుంది సో వెయిట్ పెరగదు సరిగా హైట్ పెరగదు దాంతో పాటు కొంతమంది కొన్ని వర్మ్స్ ఎట్లా ఉంటాయి అంటే దీ లీడ్ క్రానిక్ బ్లడ్ లాస్ ఎస్పెషలీ హుక్ వర్మ్స్ దీని వల్ల కొంచెం కొంచెం క్వాంటిటీలో బ్లడ్ మోషన్ లో పాస్ అవుతూ ఉంటుంది విచ్ వి కెనాట్ సీ విత్ అం ఎక్ దీని వల్ల ఓవర్ టైమ్ ఇట్ లీడ్స్ టు ఐరన్ డెఫిషియన్సీ అనియా అంటే రక్తం తక్కువ అయిపోవడం ఈ ప్రాబ్లం వస్తుంది బికాస్ ఆఫ్ విచ్ పిల్లలు ఇంకా హ్యాపిటైట్ తక్కువ అయిపోతుంది ఇంకా నీరసంగా అయిపోతారు ఇంకా వాళ్ళ శక్తి తక్కువ అయిపోతుంది దిస్ ఈస్ వన్ ఆఫ్ ద థింగ్స్ దట్ మోస్ట్ ఆఫ్ ద వర్మ్స్ లీడ్ టు ఇంకా కొంత కొన్ని వర్మ్స్ ఎట్లా ఉంటాయి అంటే ఐ హ్యావ్ ప్రీవియస్లీ ఆల్సో టోల్ టోల్డ్ న్యూరోసిస్టిసర్కోసెస్ దిస్ వర్మ్ ఇట్ కెన్ ఇన్ఫెక్ట్ ద బ్రెయిన్ బికాస్ ఆఫ్ విచ్ ఇట్ కెన్ లీడ్ ఫిట్స్ సీజర్స్ రావచ్చు కొంతమందిలో ఎన్కెఫెలైటిస్ యానికి బ్రెయిన్ లో ఇన్ఫ్లమేషన్ వచ్చేసి దే కెన్ గోయింగ్ టు కోమా ఆల్సో సో ఇట్ ఈస్ అ వెరీ సీరియస్ కండిషన్ న్యూరోసిస్టిసర్కోసెస్ ఇట్ ఇస్ రేర్ But it is very serious and we need to keep that also in mind they can block the intestine which can lead to intestinal obstruction complete the block this block can happen in the appendix so that leads to appendicitis sometimes they can go up the biliary tract which can lead to jaundice and liver low all these can happen because of these worms certain worms they are in the intestine ఎలర్జిక్ రియాక్షన్ ట్రిగర్ చేసేస్తాయి అయితే స్కిన్ పైన ర్యాషెస్ రావడము స్కిన్ పైన దురదలు రావడము దీస్ కెన్ ఆల్సో బీ అైన్ దాట్ పర్సన్ ఇస్ హావింగ్ వర్మ్స్ ఇది మెయిన్లీ టూ రూట్స్ ఉన్నాయి ఫస్ట్ రూట్ ఏదైతే ఫీకోఓరల్ రూట్ అంటే ఇది ఫీసెస్ అంటే స్టూల్ లో పాస్ అయితే ఈ వర్మ్ ది ఎగ్స్ ఉంటాయి దీస్ ఆర్ పాస్డ్ ఇన్ ద స్టూల్ ఆఫ్ ది పర్సన్ హుజ్ ఇన్ఫెక్టెడ్ ఈ పీసెస్ ఒకవేత ఒకవేళ డ్రింకింగ్ వాటర్ తో మిక్స్ అయితే దెన్ దిస్ డ్రింకింగ్ వాటర్ ఆర్ కంటామినేటెడ్ ఫుడ్ ఇంజెస్ట్ చేస్తే ఈ వర్మ్స్ ఇన్ఫెక్షన్ రావచ్చు సెకండ్ రూట్ ఏంటంటే వేర్ ఫుడ్ వాకింగ్ ఇన్ ఏరియాస్ వేర్ దర్ ఇస్ Contamination and open defecation on the proper toilet system ledu. A if you go without proper chapel and your feet have some cracks, these worms can go through those cracks into your bloodstream. That is also one of the routes in which you can get it. We advise uh, proper clean up at quality, hands clean up at quality, food, water clean up at quality in public lo chapel tone nadwali. If we follow these advices, I think worm infestation. Uh, treatment differs. It depends on the different type of worms. Sometimes it will be only albendazole once one dose will be enough. Like for round worms and pin worms, a single dose is enough. Whereas for some worms, you might have to give up to 3 to 14 days. If you detect the worm, detect the egg and test chase in tarvata lo egg choosy, we'll detect. ఇది ఏ టైప్ వార్మ్ ఉంది దాని ప్రకారంగా డ్యూరేషన్ ఆఫ్ ట్రీట్మెంట్ విల్ డిఫర్ అప్పుడప్పుడు ఇవి టేప్ బామ్స్ ఇవి ఇస్తే వి కెన్ యూస్ ప్రాజీక్వంటల్ వెర్ ఇస్ రౌండ్ వర్మ్స్ హుక్ వార్మ్స్ విప్ వర్మ్స్ ఇన్ దీస్ కేసెస్ వీ యూస్ అల్బెంట్ డ్యూరేషన్ విల్ డిఫర్ బేస్డ్ ఆన్ సివియరిటీ వీ హ్యావ్ దిస్ పాలసీ ఆఫ్ నేషనల్ డివార్మింగ్ డే అంటే సంవత్సరంలో టూ మంత్స్ वरी अं आगस्ट आर्मिंग मंथ दीं फेब्रवरी टेन्का आगस्ट टेन्त की गवर्नमेंट तरफ नव्री बदी फ्रम वन इयर टू नई इयर अभी अंगनवाडी सेंटर लिखल की इंका स्कूलों उ पिल की दिखे Albendazole tablets and albendazole syrup, which is a part of routine deworming uh, for public health purpose. Because worms are very common in our country, e routine deworming is suggested every year twice for all children aged 1 to 19 years. Kaani, if it is treatment sake, it depends on the worm. Uh, a type worm ki treatment will be different, duration of treatment will be different, dosage will be different, drugs could have different తినే ముందు చేతులు కడుక్కోవాలి నెయిల్స్ చిన్నగా పెట్టుకోవాలి కట్ యువర్ నెల్స్ షార్ట్ ఎందుకంటే ఈ నెయిల్ బెడ్స్ లోనే ఎక్కువ ఈ మిట్టి కంటామినేటెడ్ మెటీరియల్ ఉంటది దాంట్లో ఎగ్స్ ఉంటాయి వర్మ్స్ వి దాని వల్ల వర్మ్ ఇన్ఫెస్టేషన్స్ రావచ్చు సో హ్యాండ్ హైజీన్ ఇస్ వెరీ ఇంపార్టెంట్ అండ్ ఫుడ్ ఏదైతే తింటున్నారో అది హాట్ ఫ్రెష్లీ ప్రిపేర్డ్ ఇంటి ఫుడ్ తింటే వర్మ్స్ వచ్చే ఛాన్సెస్ తక్కువ ఉంటాయి ఇంకా వాటర్ ట్రై టు యూస్ బాయిల్డ్ వాటర్ ఆర్ ఫిల్టర్డ్ వాటర్ ట్యాప్ వాటర్ అవాయిడ్ చేస్తే బెటర్ ఇంకా ఇఫ్ యు ఆర్ గోయింగ్ అవుట్ ఇన్ విలేజెస్ అంటే వాకింగ్ కి వెళ్తున్నారు అనుకుంటే యూ ఆల్వేస్ వేర్ ప్రాపర్ ఫుట్వేర్ అంటే మంచి షూస్ వేసుకొని వెళ్ళాలి యూ షుడ్ నాట్ గో వితౌట్ షూస్